హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? సో మీలో ఎంతమంది దోశ పిండి తర్వాత పొంగనాలు అంటారు కదండి, పొంగనాలు పిండి జిన్నికి వేస్తారు, లేదంటే మిక్సీకి వేస్తారా, లేదంటే ఇలా ఇంట్లోనే వెట్టి గ్రైండర్ ఉంటుంది కదా దాంట్లో వేస్తారా, కమెంట్ చేయండి. అండ్ నేను వచ్చేసి ముందరైతే మిక్సీకి వేసేదాన్ని, అంతగా సాఫ్ట్ వచ్చేది కాదు. సో మా ఆఫీస్ నుంచి గిఫ్ట్ వచ్చిందనమాట, తీసుకున్నాము ఆఫీస్ నుంచి. ఆప్షన్ వచ్చేస్తే అది సెలెక్ట్ చేశాను నేనైతే. ఇక్కడ వచ్చేసి పిజన్ వెట్టి గ్రైండర్ అండి, చాలా బాగుంటుంది. దీంట్లో అయితే నేను ఈ మధ్య దోశ పిండి తర్వాత పొంగనాల పిండి వేస్తున్నాను. చాలా సాఫ్ట్గా వస్తున్నాయి, బాగా పొంగుతున్నాయి కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి వాటర్ కాస్త ఎక్కువ పడుతుంది అనమాట. ఇదే వచ్చేసి చూడండి ఇండస్ వ్యాలీ పొంగనాల తవ్వ, చాలా బాగుంటుంది. నేనైతే దీనికి ఏమంటారు సీజనింగ్ చేయాలన్నమాట. మార్నింగ్ అంతా నీళ్ళు బాగా కడిగేసి నీళ్ళు పెట్టేసి నైట్ అంతా ఆయిల్ వేసి ఇలా బాగా పెట్టేస్తే బాగా వస్తుంది. చూసేయండి ఇక్కడ బాగా స్మూత్గా టెక్స్చర్ వస్తుంది అనమాట. దీంట్లో వాటర్ ఎక్కువ పడుతుందండి, నీళ్ళు ఎక్కువ పడుతుంది. అంటే కాస్త కాస్త కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ వెళ్ళాలి, అప్పుడే బాగా వస్తుందన్నమాట పిండి. ఒకేసారి నీళ్ళు వేసేస్తే కనుక పిండి అంటే బాగా నైస్ అవ్వదు, పట్టేస్తుంది మధ్య మధ్యలో. సో చూసుకొని చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి, సరేనా. అండ్ తర్వాత వచ్చేసి పొంగనాలు అయితే నేను అసలు రావనుకున్నానండి. సో అందుకే వేసేటప్పుడు వీడియో తీయలేదు. ఇలా చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది పొంగనాలు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇండస్ వ్యాలీ ఫ్లిప్కార్ట్లో వచ్చేసి 1044 పట్టింది మాకైతే రేటు, ఎందుకంటే అది 50 రూపీస్ ఆఫర్ వచ్చింది, సో అలా పట్టింది అనమాట. ఇలా పార్క్ వెళ్ళాము ఈవినింగ్. ఈవినింగ్ పార్క్లో అయితే చాలా బాగుంది క్లైమేట్, ఎందుకంటే 2 డేస్ నుంచి కాస్త వర్షం పడుతుంది. ఇక్కడ చూస్తే మీకు అనిపిస్తుంది పికాక్ వెళ్తున్నాయి చూడండి, చాలా పికాక్స్ ఉన్నాయి ఇక్కడ. అంటే ఇక్కడ వచ్చి కూర్చుంటాయి అనమాట. నేను వెళ్ళేలోపు వెళ్ళిపోయాయి, అందుకే కాస్త దూరం నుంచి తీశాను. అలాగే ఇక్కడంతా మామిడి పండు తోట అండి, చాలా మ్యాంగోస్ వస్తాయన్నమాట. అంటే ఇప్పుడు పచ్చడి వేస్తారు కదండి, పచ్చళ్ళు మ్యాంగోస్ అన్నీ చాలా మామిడి పండ్లు వస్తాయి. ఇప్పుడు సీజన్ కదా, అటువైపు వెళ్ళి తీసుకునే కావదు. సో ఇటు నుంచే వీడియో తీసేసాను. ఇక్కడ బెంచ్ అలా ఉంది, చాలా బాగా అనిపించింది. కాస్త వీడియో తీస్తున్నా ఎండ్ వచ్చేసింది. తర్వాత మళ్ళీ బాగా వర్షం పడింది అనమాట. బెంగళూరులో అయితే ఈరోజు కూడా చాలా వర్షం పడింది. ఇప్పుడైతే వర్షాకాలం కదండి, చాలా ఈ వర్షం అయితే చాలా ఎంతమందికి ఇష్టం, నాకైతే చాలా ఇష్టం. ఎందుకంటే ఇప్పుడే కదండి చాలా మల్లెపూలు అలాంటివన్నీ వస్తాయి, మామిడి పండు. అండ్ తర్వాత అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే ఇక్కడ పాలకూర, తర్వాత తోటకూర పాలకూర ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము తీసుకున్నాము 20 రూపీస్కి చాలా బాగా ఇచ్చారు. అంటే తెలిసిన వాళ్ళు కదా అని బాగా చాలా ఇచ్చారు. 100 రూపీస్కి తీసుకున్నాము. అలా వెళ్తూ వెళ్తూ బాగా వర్షం పడింది అనమాట. మా బాబు అయితే వీడియో తీశాడు ముందు కూర్చొని. మా బాబు చాలా బాగా వీడియో తీస్తాడండి. తను వచ్చేసి 5th standard చదువుతున్నాడు ఇప్పుడు, చాలా బాగా చదువుతాడు.
సో తనకు చాలా ఇంట్రెస్ట్ అనమాట, ఇలా వీడియోస్ తీయాలి, మా మమ్మీ వీడియోస్ చూడాలి అందరని. సో తన హ్యాపీనెస్ కోసం నేను తనకి ఇచ్చేస్తాను వీడియోస్ తీయమని. మా అక్క వాళ్ళ ఇంట్లో చూడండి ఎంత బాగా వచ్చింది క్లైమేట్ కూడా, ఇక్కడ చాలా బాగుంది. సో వీడియో తీశాను. తర్వాత మా తమ్ముడు వచ్చాడు మా అక్క వాళ్ళ ఇంటికి. అప్పుడు మష్రూమ్ బిర్యానీ చేశాడు, దొన్నె బిర్యానీ ఇక్కడ కర్ణాటకలో ఫేమస్ అనమాట. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఎంత స్పైసీ ఉన్నా పిల్లలందరూ బాగా తిన్నారు కడుపు నిండా. అంటే ఇది వచ్చేసి జీరా రైస్ అని అంటారనమాట. అంటే ఎక్కువసేపు నానబెట్టకూడదు, తర్వాత 2 విజిల్సే రావాలి, ఎక్కువ విజిల్స్ రాకూడదు. తర్వాత ఏమంటే ఇది వచ్చేసి అనమాట కుక్కర్లోనే చేయాలి, ఎందుకంటే 2 విజిల్స్ కంపల్సరీ రావాలి. వాటర్ కాస్త ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే ఒక కేజీకి ఒక 3-4 గ్లాసెస్ వాటర్ పడుతుంది. సో కాస్త వాటర్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే కింద మాడిపోకూడదు కదా. సో వాటర్ చూసుకొని వేసుకోండి. పైనుంచి కాస్త పుదీనా, కొత్తిమీర, గరం మసాలా కూడా వేసుకుంటే యమ్మీ యమ్మీ దొన్నె బిర్యానీ రెడీ. చూడండి, తో పాటు మీరు ఏదైనా కూల్ డ్రింక్ కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత ఆనియన్ లేదంటే నిమ్మపండు అన్నీ వేసుకొని తినేసాము మేమైతే. చాలా బాగా అనిపించింది, ఎందుకంటే ఆ రోజు వర్షం పడింది, బాగా యమ్మీ యమ్మీ టేస్టీ దొన్నె బిర్యానీ తిన్నాము. ఫుల్ మజా అనిపించింది, మజా అనిపించేసింది మాకైతే. సో ఇది వచ్చేసి ఒకసారి వీడియో తీద్దామని, గ్రీనరీ చాలా బాగుంటుంది కదండి, నాకైతే చాలా ఇష్టం అనమాట గ్రీనరీ. సో మీకు కూడా బాగా అనిపిస్తుందని తీసాను అనమాట. చూడండి ఎంత బాగుందో. Thank you for watching guys. ఇలానే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye, take care, have a nice day.